హలో అండి, welcome to my channel. బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలకి పెద్దలకి ఎగ్ బిర్యానీ అంటే చాలా ఇష్టం కదండి. ఇష్టం లేని వాళ్ళే ఉండరనమాట. అందుట్లో బాస్మతి రైస్తో అయితే ఎగ్గిరిగంతేయాల్సిందే పిల్లలు, అంత బాగుంటుంది. ఇప్పుడు మనం స్పైసీగా, టేస్టీగా, రుచిగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం అండి. సింపుల్గా అయిపోతుంది, త్వరగా అయిపోతుంది. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ పోసి యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. బాగా ఏగ అక్కర్లేదండి ఈ ఉల్లిపాయలు, మామూలుగా ఎగితే చాలు. నేను పక్కనేమో ఎగ్స్ వేయించుకుంటున్నాను. ఫ్రెష్ అల్లం వేస్తే ఇంకా చాలా బాగుంటుంది ఎగ్ బిర్యానీ. మూడు సన్నగా తరిగిన టమాటాలు కూడా వేసి వేయించుకోవాలి. ఇలా ఇక్కడ నేను టూ స్పూన్స్ కారం వేస్తున్నాను. మీకు ఇంకొంచెం స్పైసీ కావాలంటే ఇంకో స్పూన్ వేసుకోవచ్చు. ఒక స్పూను పసుపు వేసి జీలకర్ర పొడి, ధనియాల పొడి, మసాలా పొడి వేసాను. ఇలా వేసి తగినంత సాల్ట్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం ఉడికనిచ్చిన తర్వాత గ్లాసుడు బియ్యం తీసుకుంటే ఒకటిన్నర గ్లాసు నీళ్ళు పోయాలన్నమాట. శుభ్రంగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇప్పుడే చెక్ చేసుకోవాలి ఉప్పు సరిపోయిందా లేదా అని. సరిపోకపోతే కొద్దిగా వేసుకోవచ్చు. ఇలా ఉడికిన తర్వాత చూడండి, ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసుకోవాలి. ఇలా దగ్గర పడ్డ తర్వాత మనం ఎగ్స్ వేసుకుంటే మంచిగుంటుందండి. ఫస్ట్ వేసుకోకుండా ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుని ఎగ్స్ వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత మూత పెట్టి మనం లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. చూడండి, ఇలా ఉమ్మగిలుతుంది ఉమ్మగిలుతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మొత్తం ఒకసారి ఇలా కలుపుకొని ఒక ప్లేట్లో తీసుకొని మనం తింటే చాలా చాలా ఎగ్ బిర్యానీ, వేడి వేడి ఎగ్ బిర్యానీ చాలా చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందన్నమాట. నచ్చితే మాత్రానికి తప్పకుండా ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.